ఎప్పుడు ఇస్తారు? అదేవిధంగా వాలంటీర్స్ దాదాపు 2,60,000 మందిని మరి ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలకు మంచిగా అన్ని అడ్మినిస్ట్రేషను మరి వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ అని సక్రమంగా అందాలంటే బాగుంటుంది అనేటువంటి స్కీమును జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు కాబట్టి ఆ యొక్క వాళ్ళని తీసేయాలి. అసలు వాళ్ళు ఉద్యోగస్తులే కాదన్నారు. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఉద్యోగస్తులే, మేము 5 నుంచి 10,000 వరకు జీతాలు పెంచుతామన్నారు. ఈ 5,000 లేదు, 10,000 లేదు, అసలు మీరు ఉద్యోగస్తులే కాదంటున్నారు. ఈ రోజున పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉద్యోగస్తులా కాదా? జీవో ప్రకారంగా ఏ విధంగా వాళ్ళని అలర్ట్ చేశారు, ఏ విధంగా బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చారు ప్రభుత్వము ఫైనాన్స్ నుంచి, ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ మీద ఉంది కదా. పంచాయతీరాజ్ మినిస్టర్ గారే, డిప్యూటీ సీఎం గారే, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆ రోజు సీఎం గారు కూడా చెప్పారు, ఉగాది రోజు చెప్పాడు, నేను వచ్చిన ఖచ్చితంగా 10,000 ఇస్తానని. ఎక్కడిచ్చారు?